గణేషనమ గాయత్రి దేవ్య నమ మహా సరస్వతి నమ మాతాపితృహ ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం ఇక మీనరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే కనుక కాస్త అనుకూలమైన వాతావరణం కనపడుతుంది కాబట్టి ఏదైనా సరే ఇంట్లో ఏదైనా ముఖ్యమైన పనులు ఉంటే చేసుకోవడానికి ప్రయత్నం చేయొచ్చు ఆగిపోయిన పనులన్నీ ఎవరికి వెళ్తాయి పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి ఇంటి అవసరాల కోసం చెడిపోయిన వస్తువులు వాహనాలు రిపేర్ చేయించుకోవడం కోసం కూడా ప్రయత్నాలు చేయొచ్చు ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ కూడా గ్రీన్ కార్డ్ లభించే అవకాశాలు కనపడుతున్నాయి సమయానికి అనుకున్న పనులు పూర్తి చేయగలుగుతారు క్రమశిక్షణగా ఉంటారని చెప్పొచ్చు ఆర్థికంగా బాగా డబ్బులు సంపాదించడానికి బలపడడానికి కృషి చేస్తారు కొత్త వ్యాపారాలు ప్రారంభించే వారికి మంచి అవకాశాలు రాబోతున్నాయి సక్సెస్ రాబోతుంది అనుకున్నదే తరువుగా ఏ పనినైనా సరే సకాలంలో పూర్తి చేయగలుగుతారు అలాగే దాన ధర్మాది కార్యక్రమాలు చేయడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు తీర్థయాత్రలు విహారయాత్రలు ఇంట్లో పూజలు వ్రతాలు నోములు చేయడానికి కూడా ప్రాధాన్యత ఇస్తారు కాకపోతే బళ్ళు కార్లు నడిపేటప్పుడు స్పీడ్గా మాత్రం నడపకండి చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా ధైర్యంగా ఎదుర్కొని పోరాడగలుగుతారు వడ్డీ తాకట్టు వ్యాపారస్తులకి లాభాలు కనపడుతున్నాయి మంచి పేర్లు తెచ్చుకునే పనులు చేయడమే కాదు సంఘంలో కీర్తి గౌరవపర్యాదలు పెరుగుతాయి అలాగే ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా అధికారులతో రిలేషన్ చాలా బలపడుతుంది ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతారు మీ పనులన్నీ కూడా సకాలంలో పూర్తవుతాయి ఉద్యోగపరంగా కూడా అనేక రకాల మార్గాల ద్వారా డబ్బులు సంపాదించడానికి ప్రయత్నాలు చేస్తారు సంపద యొక్క సృష్టిని అర్థం చేసుకోగలుగుతారు భార్యాభర్తల మధ్య ప్రేమ అనురాగం పెరుగుతాయి సమస్యలు పరిష్కారం అవుతాయి అపార్థాలు తగ్గుతాయి శారీరకంగా కలుస్తారు సంతానం లేని వారికి చక్కని సంతాన యోగ్యత ఐవే ట్రీట్మెంట్లో సక్సెస్ కనపడుతుంది భూములు కానీ గృహం కానీ బంగారం కానీ వస్తువులు కానీ కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి వాటి మీద పెట్టుబడులు పెడితే డబ్బులు కలిసి మీకు విదేశీ ప్రయాణాలు బాగా కలిసి అలాగే వివాహ శుభకార్యాలు కుదురుతాయి వివాహం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి అనుకూలమైన వాతావరణం కనపడుతోంది అలాగే డబ్బులు పెట్టుబడులు పెట్టేటప్పుడు నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి షేర్లో ట్రేడింగ్లో డబ్బులు పెట్టేటప్పుడు జాతక పరిశీలన చేయించుకోండి ముఖ్యమైన వస్తువులు వాహనాలు యంత్ర పరికరాలు భూములు కొనుగోలు చేయడానికి మాత్రం చక్కని ఉన్నాయి ప్రేమికుల మధ్య ప్రేమ పెరుగుతుంది కలయికలు ఉన్నాయి మంచి నిర్ణయాలు తీసుకుంటారు ఇంట్లో మీ పెళ్లి కోసం ఒప్పించగలుగుతారు కుటుంబంలో భార్యాభర్తల మధ్య అన్యోన్యత గొడవల స్వర్ధ స్వర్దోకం పట్టడము లేదా అండర్స్టాండింగ్లు కనపడుతున్నాయి ఇతర దేశాల్లో ఉండే భారతీయులకి గ్రీన్ కార్డులు లభించే అవకాశాలు లేదా పర్మినెంట్లు కనపడుతున్నాయి ఆర్థికంగా బలపడతారు అవసర అనవసరమైన ఖర్చులు తగ్గించుకోగలుగుతారు ముఖ్యమైన అప్పులు తీరుస్తారని చెప్పొచ్చు ప్రేమించిన వ్యక్తులతో శారీరక కోరికలు తీర్చుకుంటారు ప్రయాణాలు చేయగలుగుతారు ఆనందంగా కాలం గడుపుతారు అలాగే వివాహం కోసం ప్రయత్నం చేసేవారికి మంచి మంచి సంబంధాలు వచ్చే అవకాశాలు లేదా మంచి మంచి అమ్మాయిలతోటి అబ్బాయిలతోటి పరిచయాలు కనపడుతున్నాయి విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి కాబట్టి గట్టిగా ప్రయత్నం చేయవచ్చు విద్యార్థి విద్యార్థులు కూడా ఏదైనా తయారు చేయాలి అనేటటువంటి తపన ప్రయోగం పరమైనటువంటి ఆలోచనలు కనపడుతున్నాయి ఉద్యోగిని ఉద్యోగస్తులకి పదవే అధికార యోగ్యతలు ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశాలు కనపడుతున్నాయి ఉద్యోగపరంగా అభివృద్ధి కనపడుతుంది విదేశాల్లో ఉద్యోగాలు చేసేటటువంటి వరకు కూడా చక్కని ఉద్యోగ అవకాశాలతో పాటుగా ఉద్యోగ లాభాలు కనపడుతున్నాయి స్త్రీలకి భర్తతో సంతోషంగా కాలం గడుపుతారు కుటుంబంలో అత్తవాంబలతో సంతోషంగా ఉంటారు సమస్యలు పరిష్కారం కనబడుతుంది ఉద్యోగపరంగా వ్యాపారంగా స్త్రీలకు మంచి కలిసి వచ్చే అవకాశాలే కనపడుతున్నాయి వ్యాపారత్తులకు వ్యాపారపరంగా వృత్తిపరంగా వ్యవహార పరంగా ఎక్కువ అనుకూలతలు కనపడుతున్నాయి వ్యాపారంలో మంచి నిర్ణయం తీసుకోగలుగుతారు చక్కని పెట్టుబడులు పెట్టగలుగుతారు వ్యాపారంలో విస్తరించేటటువంటి అవకాశాల ద్వారా ఎక్కువ లాభాలు పొందగలుగుతారు ఇక కుంభరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గోచారం చూసుకున్నట్లయితే కాస్త అనుకూలమైన వాతావరణం కనపడుతుంది కాబట్టి ముఖ్యమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా మీకు సజావుగా సాగుతాయి ఆగిపోయిన పనులు ఎదరకు వెళతాయి సంతానానికి మీకు మధ్య అన్యోన్యత మీ ఇంట్లో పిల్లలకి సంబంధించి వివాహ ఉద్యోగ ప్రయత్నాలు లేదా విదేశీయాన ప్రయత్నాలు చదువుకి సంబంధించినటువంటి విషయంలోనూ అనుకూలతలు కనపడుతున్నాయి పిల్లల కోసం ఏదైనా ఆస్తులు పోగు చేద్దామన్నా వాళ్ళకి ఏదైనా ఆర్థికంగా సమకూరుద్దామన్నా అనుకూలించే పరిస్థితి కనపడుతుంది శుభవార్తలు వింటారు జనంలో విపరీతమైన ఆకర్షణ ఏర్పడుతుంది మిమ్మల్ని అందరూ మెచ్చుకుంటారని చెప్పచ్చు మీ జీవితాన్ని మలుపు తిప్పేటటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు అలాగే కోర్టు సమస్యలు కానీ పోలీస్ కేసుల నుంచి కానీ చిక్కుముడుల నుంచి కానీ బయటపడగలుగుతారు కొన్ని రకాల సమస్యలు పెద్ద మనుషుల ద్వారా పరిష్కారాలు అవుతాయి ఏ పని ప్రారంభం చేసినా కొంచెం ఆలస్యంగా మాత్రం పూర్తవుతాయి కంగారు పడిపోకండి ఆర్థిక లావాదేవీలన్నీ కూడా సంతృప్తిగా సాగుతాయి మీకు ఆస్తి వివాదాలు కానీ లేదా వ్యవహారాలు కానీ పరిష్కారాలు అవుతాయి అంతర్గత శత్రువులు ఎక్కువైపోతారు నరదిష్టి నరఘోష ఎక్కువగా ఉంటుంది కొంచెం జాగ్రత్తగా ఉండాలి వ్యాపారాల్లో మార్పులు తీసుకొచ్చి ప్రత్యేక శ్రద్ధతో వ్యాపారం చేసుకున్నట్లయితే మాత్రం చక్కగా వ్యాపారం పుంజుకుంటుంది కొత్త వ్యాపారాలు ప్రారంభించవచ్చు అనేక కొత్త విషయాలు తెలుసుకుంటారు కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి మీ జీవితంలో ఉండే సమస్యలు పరిష్కారాలు కనపడతాయి విడిపోయిన వ్యక్తులు కానీ ప్రేమికులు కానీ బంధువులు కానీ స్నేహితులు కానీ మళ్ళీ తిరిగి కలుసుకోగలుగుతారు ఆర్థికంగా ఎదగడానికి మంచి అవకాశాలు కనపడతాయి వ్యాపారాల ద్వారా అనేక రంగాల ద్వారా డబ్బులు సంపాదించే ప్రయత్నంలో సక్సెస్ అవుతారు అలాగే అనారోగ్య సమస్య నుంచి బయటపడడానికి నూతన వైద్య విధానాలు అమరపల్చుకుంటారు టెస్టింగ్లు చేయించుకుని స్కానింగ్లు చేయించుకొని జాగ్రత్తలు పడతారు భవిష్యత్తు గురించి పెట్టుబడులు పెట్టడం డబ్బులు విపరీతంగా సంపాదించడానికి కృషి చేయడం గృహాల యందు ఎక్కువగా డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసే అవకాశాలు ఉన్నాయి అనారోగ్య సమస్యల నుంచి బయటపడగలుగుతారు వృత్తిపరంగా వ్యవహార పరంగా నుంచి బయటపడగలుగుతారు ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ భారతదేశం ఇతర దేశాల్లో ఉండే భారతీయులకి ఆర్థిక ఇబ్బందులకు వచ్చి ఇబ్బంది పెట్టినా చాలా వాటి నుంచి బయటపడే ప్రయత్నంలో అనుకూలిస్తుంది అలాగే దూర ప్రయాణాలు విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి ప్రైవేటు ఉద్యోగని ఉద్యోగస్తులు కొంచెం అధికారులతో జాగ్రత్తగా మాట్లాడాలి ఒడుదూరుకులు ఎక్కువగా కనపడుతున్నాయి అయినా ఉద్యోగపరంగా మంచి స్థాయికి వెళ్ళగలుగుతారు నిరుద్యోగులకి అతి కష్టం మీద ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి ఎవరినైనా ప్రేమిస్తూ ఉన్నట్లయితే కనుక ప్రపోజ్ చేద్దాం అయితే కనుక ఈ వారంలో గట్టిగా ప్రపోజ్ చేయొచ్చు లేదా మీ యొక్క మనసులో ఉండే కష్ట సుఖాలని భావాలని లేదా ప్రేమని వ్యక్తపరచచ్చు ఆదాయం కన్నా ఖర్చు అధికంగా కనపడుతుంది కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి సమయానికి అవసరానికి డబ్బులు చేతికి పొందుతాయి వ్యాపార పరంగా చక్కని పెట్టుబడులు పెట్టగలుగుతారు భూముల ఎందుకు గృహాలు ఎందుకు పెట్టేటటువంటి పెట్టుబడులు బాగా కలిసొస్తాయని చెప్పొచ్చు గృహాలు లేని వారికి ప్రభుత్వ పథకాల ద్వారా గృహాలు పొందే అవకాశం కనపడుతోంది సినిమా టీవీ మీడియా రంగాల వారికి మంచి అవకాశాలు గుర్తింపుతో పాటుగా ఎదుగుదల కనపడుతుంది భారీ మధ్య ప్రేమ పెరుగుతుంది అన్యోన్యత కనపడుతుంది కుటుంబ సభ్యులతో కూడా సంతోషంగా కాలం గడుపుతారు ఇంట్లో ఏవైనా సమస్యలు ఉన్నట్లయితే కనుక పరిష్కరించుకునే ప్రయత్నం చేస్తారని చెప్పచ్చు ఇంకా అప్పుల బాధ నుంచి బయటపడడానికి ప్రణాళికలు వేసుకోవడము కొత్త రుణాలు మంజూరు అవడంతో పాటుగా గృహ నిర్మాణాలు కలిసి వస్తాయి పొలాలు ఇళ్ల స్థలాలు కొనుగోలు చేయాలనుకునే వారికి ఆర్థికంగా అవకాశాలు వస్తాయి వివాహం కాని స్త్రీ పురుషులకి గట్టిగా ప్రయత్నం చేస్తే వివాహాలు కుదిరే అవకాశాలు కనపడుతున్నాయి ఇక విద్యార్థి విద్యార్థులు కూడా చదువు పట్ల శ్రద్ధ పెడతారు టెక్నాలజీని టెక్నికల్ పరిస్థితిని అర్థం చేసుకోగలుగుతారు సాంకేతిక పరిజ్ఞానంలో మంచి ప్రావీణ్యత సంపాదించుకోగలుగుతారు ఉద్యోగని ఉద్యోగస్తులకి మధ్యవర్తుల ద్వారా ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి ఉద్యోగ అభివృద్ధి కనపడుతుంది ప్రమోషన్లు కనపడుతున్నాయి నూతన ఉద్యోగ అవకాశాల ద్వారా మంచి స్థాయికి అయితే వాళ్ళగలుగుతారు ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి స్త్రీలకి అందం పట్ల ఆసక్తి పెరుగుతుంది వస్తువుల పట్ల కాపీనం పెరుగుతుంది ఎక్కువగా షాపింగ్లు చేయడానికి ప్రయత్నం చేస్తారు వ్యాపారస్తులకు వ్యాపార పరంగా విశేష ధన ప్రాప్తి కనపడుతుంది వ్యాపారంలో డబ్బులు రొటేషన్ అవుతాయి ముండు బకాయలు వసూలు అవుతాయి పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకు లాభాలు ఉన్నాయి కొత్త వ్యాపారాలు ప్రారంభించాలనుకున్నా పెట్టుబడులు పెట్టాలనుకున్నా కలిసొచ్చే కాలంగా ఈ వారం కనపడుతోంది ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ఒక్కసారి మీ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ద్వాదశ రాశుల వారికి కూడా ముఖ్యంగా మనకి ఏమిటి అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చెయ్యండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాలు చెప్పడం కానీ లేదా పరిహారాలని మాపీఠంలో ఉండే ఋత్వికులు అంటే బ్రాహ్మణ ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా హోమాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఇవ ఈ రకంగా హోమాలు చేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్న కూడా విద్యాతి కార్యక్రమాలని కూడా చేసే ప్రయత్నం చేస్తాము కాబట్టి మీరు ఎవరికైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియచేస్తూ అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది సగ్గా చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బులు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణబాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ వ్యాపారాలలో నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రమో అని ఉంటుంది అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము వేటకళలు రావడము శత్రువులు పెరుగుపోవడము లేదా అంతర్గత శత్రువులు కానీ కోర్టు వివాదాలు కానీ పోలీస్ కేసులు కానీ అలాంటి వాటి వల్ల ఇబ్బందులు పడుతున్నట్లయితే కనుక లేదా ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడం లేదా భూతప్రాత పిశాచాది గాలులు సోకి అయిన అనుమానాలు ఇలాంటి ఇబ్బందులతో ఏమైనా ఇబ్బంది పడుతు ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ యంత్రాల్లో మీకు ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీకు కావలసినటువంటి యంత్రానికి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి ఆ యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక కామెంట్లో పెట్టండి లేదా మాకు ఫోన్ చేసినా మాకు వాట్సాప్ పెట్టినా మేము మీకు రిప్లై ఇస్తాము సమాధానాన్ని చెప్తామని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికి షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణిభ్య శుభమస్తు నిత్యం లోకాసమస్తా సుఖినో భవంతు స్వస్తి